Hello friends, welcome back to our channel. గ్రామమైన పట్టణమైనా ఎక్కడైనా విద్యుత్ తప్పనిసరి. కరెంటు లేకుంటే గంట సేపు ఉండటం కష్టం. వేసవిలో గ్రామాల్లో విద్యుత్ కోతలు కామన్. ఇళ్లకు అవసరమైన విద్యుత్తును సోలార్ ద్వారా అందించడం ద్వారా మీరు కూడా ప్రయోజనాన్ని పొందొచ్చు. ప్రతి ఒక్కరి ఇంట్లో కరెంటు ఉంది. ఇంట్లో TV, fridge, washing machine, cooler తదితర విద్యుత్తో నడిచే వస్తువుల సంఖ్య కూడా ఎక్కువే. వాటి వినియోగం పెరిగే కొద్దీ కరెంటు బిల్లు కూడా పెరుగుతోంది. గ్రామాల్లో వ్యవసాయ పనులకు కూడా విద్యుత్ అవసరం. తగ్గించుకోవాలనుకునే వారు సౌరశక్తిని వినియోగించుకునేందుకు ఆసక్తి చూపుతున్నారు. సోలార్కు చాలా మంచి డిమాండ్ పెరుగుతోంది. ప్రభుత్వం కూడా దీన్ని వినియోగాన్ని ప్రోత్సహిస్తోంది. మీరు ఊర్లో కూడా సోలార్ ప్యానెల్ వ్యాపారాన్ని ప్రారంభించి లాభపడొచ్చు. మీకు సోలార్ ప్యానెల్ వ్యాపారం గురించి కొంత సమాచారాన్ని ఇప్పుడు ఇస్తున్నాం. సోలార్ ప్యానెల్ అనేది సౌరశక్తి నుంచి విద్యుత్తును ఉత్పత్తి చేయడానికి ఉపయోగించే పరికరం. మీరు దీన్ని ఇంటింటికి ఇన్స్టాల్ చేయడం ద్వారా లేదా పరికరాలను విక్రయించడం ద్వారా డబ్బు సంపాదించవచ్చు. సౌర ఫలకం చతురస్రాకారంలో ఉంటుంది. ఇది సౌరశక్తిని విద్యుత్ శక్తిగా మార్చడం ద్వారా పనిచేస్తూ ఉంది. విద్యుత్తుతో నడిచే వస్తువులకు కూడా దీనిని సెట్ చేయొచ్చు. సౌరశక్తి విద్యుత్తును ఉత్పత్తి చేసే ఒక మార్గం. మీరు నగరం లేదా గ్రామంలో సోలార్ ప్యానెల్ వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. ప్రస్తుతం గ్రామాల్లో విద్యుత్ వినియోగం పెరిగింది. దీనికి తోడు కరెంటు కోతలు కూడా ఉంటున్నాయి. గ్రామాల్లోనూ ఈ వ్యాపారాన్ని ప్రారంభించి ఆదాయాన్ని పొందొచ్చు. సోలార్ ప్యానెల్ వ్యాపారంలో అనేక రకాలు ఉంటాయి. Solar system associate, solar panel repair, maintenance, solar panel తయారీ, solar panel distributor, solar panel installation, solar auditor మొదలైనవి మీరు ఎంచుకోవచ్చు. మీరు చేస్తున్న పని గురించి మీకు పూర్తిగా తెలిసి ఉండాలి, లేదంటే ఇబ్బందులు వస్తాయి. సోలార్ ప్యానెల్ వ్యాపారంలో రిజిస్ట్రేషన్ చేయాలి, లైసెన్స్ కూడా అవసరం, GST registration చేయాలి. సౌరశక్తి ద్వారా విద్యుత్తును ఉత్పత్తి చేయడానికి ప్రభుత్వ సోలార్ ప్యానెల్ కూడా ఏర్పాటు చేయొచ్చు. దీన్ని పొందడానికి మీరు ముందుగా అధికారిక వెబ్సైట్లో కూడా దరఖాస్తు చేయాలి. తర్వాత అక్కడే అడిగిన సమాచారాన్ని నింపి సబ్మిట్ చేసుకోవాలి. మీరు సోలార్ ప్యానెల్లో ఏ వ్యాపారాన్ని ఎంచుకున్నారనేది చాలా అవసరం. చిన్న స్థాయిలో ప్రారంభించాలని ఆలోచిస్తే కనీసం 1 నుంచి 2 లక్షల వరకు ఖర్చు చేయాల్సి ఉంటుంది. సోలార్ ప్యానెల్ డిస్ట్రిబ్యూటర్ పని చేయాలనుకుంటే చాలా డబ్బును పెట్టుబడిగా పెట్టాలి. సోలార్ ప్యానెల్ వ్యాపారంలో చాలా లాభం ఉంటుంది. ఇది మీరు సర్వీస్ ఇచ్చే విధానంపై ఆధారపడి ఉంటుంది. నాణ్యమైన సోలార్ ప్యానెల్ అందించి కస్టమర్లను ఆకట్టుకుంటే నెలకు లక్షల రూపాయల పైన సంపాదించవచ్చు. కొంత కంపెనీ ఫ్రాంచైజీని తీసుకుని కూడా ఈ బిజినెస్ మొదలుపెట్టచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.